Ani ni. Ani ni. Ani ni. Ani yn Ani నాకు కూడా నాకు మీ అవకాశం ఇచ్చిన కోటి నెమ్మది ధన్యవాదాలు నా పేరు పి పద్మజ జెడ్పిహెచ్ఎస్ తారకరామనగర్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు సక్రమంగా జరిగి అందు ఇరవై నాలుగు సభ్యు ఇరవై నాలుగు మంది సభ్యులు ఎన్నిక కావడం జరిగింది అందులో డి శ్రీనివాస్ గారు చైర్మన్ గాను సి శ్యాంలా గారు వైస్ చైర్మన్ గాను ఎన్నిక ఎన్నిక కావడం జరిగింది ఎన్నికలు ఎంతో సజావుగా జరిగినాయి ఇవన్నింటినీ సక్రమంగా ఎదుర్కొన్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా మా పాఠశాల తరఫున నేను ధన్యవాదములు తెలుపుకుంటూ ఉన్నాను ఓకే నా పేరు ఎన్ వీర గురుప్రసాద్ మా సార్ పేరు ఎస్ భావజాన్ ఇద్దరం కూడా ఈ పాఠశాలలో పాఠశాల సహాయకులుగా పనిచేస్తున్నాము ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎనిమిదవ తేదీ ఎస్ఎంసీ ఎన్నికలు జరుగుతాయని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఆ నోటిఫికేషన్ అనుగుణంగా మేము ఒక గత వారం నుంచి కూడా ఈ ఏ రోజు ఎన్ని గంటలకి అటెండ్ కావాలా అనే విషయాన్ని కూడా పిల్లలకి అందరికి కూడా ఒక స్లిప్స్ ఇచ్చి ఒక అక్నాలజ్మెంట్ ఇచ్చి వాళ్ళు ఖచ్చితంగా ఎన్ని గంటలకు రావాలా అని వాళ్ళకి తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు కూడా పాఠశాలకు తల్లిదండ్రులు కూడా ప్రతి తరగతి నుంచి కూడా మేము అనుకున్న కోరముకు తగినట్టుగా వాళ్ళు వచ్చి ప్రశాంతంగా ఉండి ఎన్నికలు సజావుగా జరగడానికి అందరూ కూడా సహకరించారు ఈ విషయంలో తల్లిదండ్రులకు అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము అదేవిధంగా ప్రతి తరగతి నుంచి కూడా పాఠశాల కమిటీ మెంబర్లుగా ఒక ముగ్గురిని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది ఆ ముగ్గురు మెంబర్లు కూడా గవర్నమెంట్ ఏ విధమైనటువంటి నామ్స్ ప్రకారం ఎలక్ట్ చేసుకోమని చెప్పిందో అదేవిధంగా ఎలక్ట్ చేసుకోవడం జరిగింది ఆ ఎనిమిది మంది ఎనిమిది తరగతుల్లో ఎనిమిది మూడు ఇరవై నాలుగు మంది మెంబర్లతో కూడా చైర్మన్ని వైస్ చైర్మన్ కూడా చాలా ప్రశాంతంగా మెంబర్లందరూ కూడా ప్రశాంతంగా అందరూ ఎన్నుకున్నారు దాంట్లో చైర్మన్గా డి శ్రీనివాసులని తొమ్మిదవ తరగతి విద్యార్థిని చందన వాళ్ళ నాన్న అదేవిధంగా అదే తొమ్మిదవ తరగతిలోనే శ్రావణ్ కుమార్ వాళ్ళ తల్లి సి శ్యామల వైస్ చైర్మన్గా ఎన్ని కావడం జరిగింది మేమందరం కూడా ఈ వాళ్ళ చేత ప్రతిజ్ఞ చేయించి మీరు ఇదే విధంగా పాఠశాల అభివృద్ధికి అందరూ సహకరించాలని మాకు కూడా సహకరించి పాఠశాలకు కావాల్సినటువంటి వనరులను కూడా సేకరించుకోవడంలో మీరందరూ మీ వంతు బాధ్యత వహిస్తారని వాళ్ళందరినీ కూడా తెలియజేయడం జరిగింది ఒకసారి వాళ్ళకి ఆ చైర్మన్కి వైస్ చైర్మన్కి కూడా ఎన్నికైనందుకు శుభాభినందనలు మరి ఇది బాధ్యతగా తీసుకోండి పదవిగా ఆశించబాకండి బాధ్యతతో పనిచేయని చెప్పి వాళ్ళకి కూడా విన్నవించడం జరిగింది నా పేరు డి శ్రీనివాసులు నా పేరు డి శ్రీనివాసులు ఈ తారక రామాన గవర్నమెంట్ స్కూల్కి చైర్మన్గా ఎన్నుకున్న తోటి నెంబర్లకి కృతజ్ఞత తెలుపుతూ పాఠశాలకు ఎటువంటి అభివృద్ధి పనులకు పాటుపడుతున్నానని నేను నా వంతు సాయం చేస్తున్నాను ఎల్లవేళలా ఉపాధ్యాయులకు సహకరించి ఈ చైర్మన్ పదవికి న్యాయం చేస్తా న్యాయం చేస్తాను కోరుకుంటున్నాను పిల్లలకి త నన్ను ఎన్నుకున్న పిల్లలకి తల్లిదండ్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ చేసుకుంటున్నాను మీడియా సోదరులకి నమస్కారాలు ఈరోజు ఇక్కడ తారక రామ నగర్లో కరకంబాడు పంచాయతీలో స్కూల్ ఎలక్షన్ వచ్చింది సార్